హాయ్ అండి, ఇవాళ బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తాను. చాలా ఈజీగా మీరు కూడా boat neck blouse అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు బాగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. లైనింగ్ క్లాత్ని ఇలాగా చూడండి, ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత కింద నుంచి ఒక టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. అదే టూ ఇంచెస్ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజు తీసుకొని ఫస్ట్ అయితే బ్లౌజ్కి కొలతలు తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ కొలత అనేది ఇక్కడ మనం చం నడుంకి ఇలా సైడు జాయింట్లు కుట్లు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గర వరకు ఇలా కొంచెం బ్లౌజ్ని ఇలా లాగినట్టు పట్టుకొని ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవాలి. చూడండి, పదహారు ఇంచులు వచ్చింది కదా. ఈ పదహారు ఇంచులకి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని పద్దెనిమిది ఇంచులకి నడుము అనేది మార్క్ చేసుకోవాలి. ఇలాగా కింద వైపు టూ ఇంచెస్కి ఒక మార్క్ అనేది ఇలా చేసుకోవాలి. ఈ టూ ఇంచెస్ మార్కు చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గరికి ఇలాగా కొలత అనేది ఇలా తీసుకోవాలండి. ఇక్కడ రెండు ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి అనేది మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం అండి. చూసారా, ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకుంటే చూడండి ఎన్ని ఇంచులు ఉందో, పన్నెండున్నర ఇంచులు ఉంది కదా. ఇదే పన్నెండున్నర ఇంచుల్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి, క్రాసులు అవి రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ రెండు డాట్లు కలుపుకుంటూ ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు నడుము కొలత మనం ఇందాక తీసుకున్నాం కదా, నడుము కొలత అనేది పదహారు ఇంచులు వచ్చింది కదా, దానికి టూ ఇంచెస్ కలుపుకొని పద్దెనిమిది ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫోల్డింగ్ డబుల్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి పద్దెనిమిదిలో సగము తొమ్మిది ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా తొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇదే తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే క్రాసు అనేది రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ రెండు డాట్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి. చూసారా? ఇప్పుడు మనం షోల్డర్ కొలత అనేది తీసుకోవాలి. షోల్డర్ కొలత అనేది ఈ బ్లౌజ్కి పన్నెండున్నర ఇంచులు ఉందండి. ఈ పన్నెండున్నర ఇంచుల్ని మనం ఇప్పుడు ఫోల్డ్ మీద ఉంది కాబట్టి పన్నెండున్నరలో సగం ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. పన్నెండున్నర ఇంచుల్లో సగం ఎలా అనేది తెలియకపోతే టేప్ని ఇలా పన్నెండున్నర ఇంచులకి ఇలా మడత వేశారంటే కనుక ఇక్కడికి ఈ సగం ఎంతవరకు వచ్చిందో ఆరు కాలుకి ఆరు కాలండి పన్నెండున్నరలో సగం, ఈ ఆరు కాలు ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అదే మనం ఆర్మ్ డౌన్ తీసుకుంటాం కదా చంక రౌండ్ కోసం, దానికోసం ఒక ఆరు కాలు ఇక్కడ షోల్డర్ అయితే ఎంత తీసుకుంటామో అంతే కొలతని ఇక్కడ చంక రౌండ్ కోసం తీసుకోవాలి. చూడండి, ఆరు కాలుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి. ఇదే ఆరుంగాలు ఈ సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉండడం కోసం కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ రెండు లైన్లు ఈ రెండు మార్కింగ్లు అనేది కలుపుకుంటూ ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ తీసుకోవడం కోసం ఒక వన్ ఇంచ్కి అయితే ఇలాగా వన్ ఇంచ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా చంక రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ కోసం ఒక త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నారంటే సరిపోతుంది. లేదు మీకు షోల్డర్ అనేది అంత వెడల్పు వద్దు అనుకుంటే ఒక మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇదే ఇక్కడ నెక్ కోసం ఒక మూడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా మూడు ఇంచులకి ఒక మార్క్ అనేది చేసుకొని ఈ రెండు మార్కింగ్లు ఇలాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలాగా రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసిన తర్వాత తీసుకొని ఇక్కడ ఈ నడుం పట్టి ఉంది కదా, ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి నెక్ ఎంతవరకు ఉందో చూసుకొని అక్కడికి ఇలాగా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం బోట్ నెక్ కదండి కుట్టేది, దీనికి ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి.
చూడండి, ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా నెక్, ఇక్కడ నుంచి మూడు ఇంచులు ఉండేలాగా ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇక్కడ మనం ఇందాక మూ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఈ మూడు ఇంచెస్ మూడు ఇంచులు దగ్గరికి ఇలాగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్నైతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేసి ఇక్కడ నుంచి మనకి ఏ నెక్ కావాలో ఆ నెక్ని మనం డ్రా చేసుకోవాలండి. మీకు రౌండ్గా కావాలనుకుంటే రౌండ్, లేదంటే బాదం బాదం షేప్ వచ్చేలాగా కావాలనుకుంటే అలాగా మీకు నచ్చినట్టు మీరైతే నెక్ని డిజైన్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలాగా చూసారా, ఇలాగ నేనైతే ఈ నెక్ని ఇలా డ్రా చేసుకున్నానండి. మార్కింగ్ చేసుకున్న దానికంటే కొంచెం లోపలికైతే నేను ఇలా మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం చిన్నపిల్లల బ్లౌజ్ అండి. మరి ఇక్కడ దాకా మనం మార్క్ చేసుకున్నామంటే కనుక కొంచెం వెడల్పు అనేది ఎక్కువైపోతుంది. మన పెద్దవాళ్ళకైతే ఈ మార్కింగ్ దగ్గరికి ఇలాగా కట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి కొంచెం ఈ మార్కింగ్ కంటే ఒక వన్ ఇంచ్ లోపలికైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఒకసారి చూడండి నెక్ అనేది ఎలా వస్తుందో. చూడండి, నెక్ అనేది ఇలా అయితే వస్తుంది. అది స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇక్కడ ముందుగానే ఓపెన్ అనేది చేయకూడదు. బ్యాక్ కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్లు అనేది కట్ చేసుకోవాలి. అందుకోసం ఇలాగా ఫ్రంట్లు అనేది ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ అలాగా మార్కింగ్ చేసుకోవాలి.
బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ అలా మార్క్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్లు చూసారు, ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ షోల్డరు జాయింట్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ జాయింట్ కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ డాట్స్ వేస్తాం కదా ఫ్రంట్లకి, ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసి ఇది ఎంతవరకు ఉందో అక్కడికి ఇలా ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ చివరి నుంచి మనకి చూడండి హ్యాండ్ జాయింట్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ ఖర్చు ఎంతవరకు ఉందో అంత అక్కడి నుంచి ఈ కుట్టు దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ కుట్టుని ఈ గీత పైకి ఇలా వచ్చేలాగా సమానంగా పెట్టుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా బ్లౌజ్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఈ నెక్ అనేది ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఉక్సులు పట్టీలు ఉన్నాయి కదా, ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఇక్కడికి కుట్టు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ చంక రౌండ్ దగ్గర ఈ సైడ్ జాయింట్లు అయితే చేసుకుంటాం కదా, ఈ హ్యాండ్ జాయింట్ అయిపోయినాక ఈ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి అలాగే ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని కలుపుకుంటూ ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ డాట్ని ఈ డాట్ని కలుపుకుంటూ ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్కి ఇక్కడ నుంచి కొంచెం చూడండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి లోత్ అనేది ఇలా తీసుకోవాలండి. ఎందుకంటే బోట్ నెక్కి ఇది ఒక చిన్న టిప్ అండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనేది మార్క్ చేసుకుంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా లోతు తీసుకొని ఇలా కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా.
ఫ్రంట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా మడత వేసుకొని ఈ డాట్స్ కోసం మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఒక మూడున్నర ఇంచులు ఉండేలాగా ఇలా మడత వేసుకొని టూ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి చూడండి ఒక రెండున్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ చిన్న ఇలా అయితే ఇలాగా కటింగ్స్ అయితే ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మనము ఉక్సులు పట్టి కాజాలు పట్టి కుడతాం కదా, అక్కడ కూడా ఈ రెండింటికి మధ్యలో ఒక టక్స్ అయితే ఇలా ఇచ్చుకోవాలి. అంతేనండి, ఫ్రంట్లో అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక బ్యాక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్యాక్ అలాగే ఈ బ్యాక్ పైనే ఈ ఫ్రంట్లు ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇవి రెండు సమానంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఈ చివరికి ఇలా పెట్టేసుకొని కొంచెం కొంచెంగా ఇలాగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ ఈ చివరి నుంచి ఈ హాఫ్ ఇంచ్కి ఇలాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బోట్ నెక్కులకు కానీ కాలర్ నెక్కులకు కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేసుకుంటేనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇదిగో డబుల్ ఫోల్డ్ మీద అయితే ఉన్నాయండి. ఇలా ఎంత పొడవు ఉంటే అంత పొడవుకి నేను కట్ చేసేది దీనికి బాహుబలి హ్యాండ్స్ అండి. దానికోసం ఇప్పుడు మనం ఇక్కడ ఫిల్టర్లు అనేది పెట్టుకోవాలి కాబట్టి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే ఉండాలి. ఇలాగా ఇప్పుడు నాలుగు మడతల మీద ఫోల్డింగ్ అయితే ఉంది. ఇప్పుడు పై వైపు నుంచి ఒక ఐదు ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నానండి నేను. ఇదే ఐదు ఇంచుల్ని ఈ చివర కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇవి రెండు సమానంగా ఉండేలాగా ఇలా స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం కొంచెం కొంచెంగా ఇలాగా క్రాస్ అయితే ఇలా తీసేసుకోవాలి. మనకి హ్యాండు ఎలా ఉంటుందో అలాగా ఇలాగైతే కొంచెం కొంచెంగా క్రాస్ అనేది ఇలా తీసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కింద ఈ సెంటర్లో ఒక టక్స్ అయితే ఇలా ఇచ్చుకోవాలి. లైనింగ్ అయితే కట్ చేయడం అయిపోయింది. కట్ చేయాల చూసారు కదా, అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకొని ఒరిజినల్ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ లైనింగ్ని కింద వైపు ఇలాగా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా పెట్టేసుకొని చుట్టుపక్కల కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఫ్రంట్లు అయితే ఇలాగా ఫ్రంట్లు కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ కోసం ఇలాగా రెండు పీసులు అయితే ఇలా తీసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఈ లైనింగ్ని ఇలాగా వేసుకోవాలండి. ఇటు పక్క ఇటు పక్క కొంచెం జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు కింద వైపుకి ఈ పట్టీ అనేది వస్తుంది. అది ఎలా అనేది స్టిచ్చింగ్లో చూపిస్తాను. చూడండి, కటింగ్ అయితే బ్యాక్, ఫ్రంట్ అలాగే హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.